54వ జాతీయ భద్రతా దినోత్సవం సందర్భంగా రహదారి భద్రతపై అవగాహన పెంపొందించేందుకు National Institute of Fire and Safety విద్యార్థులు మరియు సిబ్బందితో కలిసి రోడ్ బైక్ ర్యాలీ విశాఖ ద్వారకా నగర్ నుండి జీవీఎంసీ గాంధీ విగ్రహం వరకు శుక్రవారం కొనసాగింది. ఈ ర్యాలీ రోడ్డు భద్రతా నియమాల ప్రాముఖ్యతను ప్రజలకు తెలియజేయడం మరియు ప్రమాదాలను తగ్గించుకోవడంపై అవగాహన కల్పించే లక్ష్యంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా NIFS General Manager, Operation General Manager Doctor GPR Krishna Kusumakumari మాట్లాడుతూ, ఎన్ఐఎఫ్ఎస్ సంస్థ ఎప్పుడూ భద్రతాపరమైన అవగాహన కార్యక్రమాలకు ప్రాధాన్యతనిస్తూ సమాజంలో భద్రతా చైతన్యాన్ని పెంచేందుకు కృషి చేస్తుందన్నారు. రోడ్ సేఫ్టీ పాటించడం వల్ల ప్రమాదాలను తగ్గించుకోవచ్చని, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమాలను గౌరవించి బాధ్యతాయుతంగా వ్యవహరించాలని ఈ కార్యక్రమం ద్వారా మేము ప్రజలందరికీ సందేశం ఇవ్వాలనుకుంటున్నామన్నారు. కార్యక్రమంలో సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఫోన్ మాట్లాడుతూ, ఫోన్ మాట్లాడుతూ, ఫోన్ మాట్లాడుతూ, మొబైల్ ఫోన్ మాట్లాడుతూ, హెల్మెట్ ధరించి, హెల్మెట్ ధరించి, మద్యం సేవించి, మద్యం సేవించి, మద్యం సేవించి, మొబైల్ ఫోన్ మాట్లాడుతూ, మొబైల్ ఫోన్ మాట్లాడుతూ. ట్రాఫిక్
నమస్తే, నమస్తే, నీకు నమస్తే.
ట్రాఫిక్ రూల్స్ మనమందరం, ట్రాఫిక్ రూల్స్ మనమందరము, ట్రాఫిక్ రూల్స్ మనమందరము. Follow Follow Don't.
Traffic rules. Traffic rules.